హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశుల వారి దశ తిరగనుంది. ఇష్టపడే వ్యక్తులు వచ్చి మనసులో మాట చెబుతారు. మరి అదేంటో వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.
ॐ श्री दुर्गायै नमः।
ముఖ్యంగా ఈ వీడియో ప్రేమలో విజయం సాధించాలి అనుకునే వారికి నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఇక ప్రేమించిన అమ్మాయి కోసం ఏదైనా చేయడానికి సిద్ధమవుతూ ఉంటారు కొందరు అబ్బాయిలు. మరికొందరు దేవదాసుల్లాగా మారి ఆ ప్రేమను పొందడానికి సంవత్సరాల తరబడి నిరీక్షిస్తూ ఉంటారు. అలా ఎదురు చూసే వారిలో కొన్ని రాసుల వారికి ఈ ఏడాది మంచి జరగనుంది. వారు కోరుకున్న అమ్మాయి వారి ప్రేమను అంగీకరించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. 2019లో 7 రాసులు చెందిన వారు ప్రేమలో విజయం సాధిస్తారు. అలాగే వారి వివాహాలు కూడా వారు కోరుకున్న వ్యక్తులతో అవుతాయి. అందులో కానీ మీ రాశి ఉందేమో ఒక్కసారి చూడండి. ముందుగా సింహరాశి. సింహరాశి వారు ఏ విషయంలోనైనా విజయం సాధించాలని పట్టుదలతో ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయం. వారు ప్రేమించిన వారి నుంచే తీపి కబురు వింటారు. ఈ ఏడాది పెళ్లిడుకు వచ్చి పెళ్లి కాని సింహరాశి వారికి వారు కోరుకున్న వ్యక్తులతో వివాహం అవుతుంది. అలాగే సింహరాశి వారు ప్రేమించిన వ్యక్తుల నుంచి ప్రేమను పొందుతారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారు కూడా ఈ ఏడాది మంచి జీవనాన్ని గడపనున్నారు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడనున్నాయి. ప్రేమలో పడతారు. ఇవన్నీ అనుకోకుండా జరిగిపోతాయి. మీరు కలలు కన్న వ్యక్తితోనే మీ కొత్త జీవితం మొదలవుతుంది. ఇక తులారాశి. తులారాశి వారు ఇష్టపడ్డ వ్యక్తుల ప్రేమను పొందడానికి రకరకాలుగా ప్రయత్నిస్తారు. చివరకు వారి మనసులోని మాటను ఇష్టపడ్డ వ్యక్తికి చెప్తారు. మొత్తానికి వారి నుంచి కూడా సానుకూలమైన సమాధానాన్ని వింటారు. మీరు ఇష్టపడ్డ వారే మీ భాగస్వామి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కలలు కన్న ప్రతీది ఈ ఏడాది సాకారం కాబోతుంది. 2019లో వీరి ప్రేమ జీవితాన్ని ప్రారంభిస్తారు. ప్రేమించిన అమ్మాయితో సరదా సరదాగా గడుపుతూ ఉంటారు. చివరకు మీరు ప్రేమించిన వారితోనే మీ జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు కూడా వారు ఇష్టపడ్డ వారి ప్రేమను పొందుతారు. వారికి నచ్చిన వ్యక్తులు వారిని ఇష్టపడతారు. ఎన్నో రోజులుగా మీ మనసులో ఉన్న మాటను మీకు నచ్చిన వ్యక్తులకు చెప్తారు. ఖచ్చితంగా వారు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి. మకర రాశి వారు తొలి చూపులోనే ప్రేమలో పడే అవకాశాలు ఉన్నాయి. మీకు నచ్చిన వ్యక్తుల మనసులో స్థానం సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి 2019లో వారికి నచ్చిన వ్యక్తులు లవ్ ప్రపోజ్ చేస్తారు. మీకు నచ్చిన వ్యక్తి అలా మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేసేసరికి మీరు కాస్త షాక్ అవుతారు. తర్వాత ఆ వ్యక్తులతోనే మీరు జీవితాన్ని కొనసాగిస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఈ 7 రాసుల వాళ్ళు మరి అనుకున్నది విజయం సాధిస్తారు, అది కూడా ప్రేమలో. కాబట్టి ఇష్టపడ్డ వ్యక్తులే వచ్చి మీకు మనసులోని మాటను చెప్పబోతున్నారు. కాబట్టి wait and see. Thank you for watching.